సైదాపురం మండల పరిధిలోని కలిచేడు, మలిచేడులలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా హాజరును ఆయన స్వయంగా పరిశీలించారు. ఉపాధి పనులకు వచ్చే వారికి పనికి తగ్గ వేతనం అందించేలా గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్ని విధాలా చర్యలు చేపట్టారన్నారు. పనిని నాణ్యతగా చేసేలా కూలీలు, క్షేత్ర సహాయకులు బాధ్యతగా ఉండి పనులు చేయాలని ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ కోరారు. ఆయన వెంట ఏపీఓ సురేంద్రబాబు, టీఏ అన్నపూర్ణమ్మ, వెంకటయ్య, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
వెంకటరమణయ్య రాలేదా?
రాలేదు రాలేదు సార్. రావణమ్మ వచ్చింది.
రమణమ్మ ఎవరు?
ఏంట్రనమ్మ?
చేస్తానే.
ఆం కాదు, ఏంట్రా భార్య.
రమణయ్య
వెంకటరమణయ్య.
దిగిరండి.
ఈ పక్క రండి మీరు, ఈ పక్క ఉండాలి, ఈ పక్క ఉండండి. రండి రండి, అందరు రండి.
ఇంకొంచెం అవతలకి వేయాలి, బర్మ వదలాలి.
దాన్ని కాల్ చేస్తాం సార్, అది కాల్ చేయాలి సార్. అది వాళ్ళు కైగాళ్ళు దాని అంతా కాల్ చేస్తాం సార్, కాల్చి మళ్ళీ తీస్తాం సార్. ఏ సార్
పేర్లు పేర్లు తొందరగా పెట్టలేదు.
ఈరోజు సిస్టమ్ పనిచేయలేదు, మొన్న సోమవారం వస్తే కూడా పనిచేయలే, అది నిన్న పొద్దుపోయింది.
మోది.